ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన ఫలితాల గురించి తెలుసుకుందాము. వివరంగా తెలుసుకుందాము. వీడియో చివరి దాకా చూడండి. ఉద్యోగం ఈ నెలలో మీకు మీ కెరియర్ మంచి ఎదుగుదల అయితే ఉంటుంది, లేదా మీ పై అధికారుల నుంచి కొంత సహకారం అయితే మీకు లభిస్తుంది. కెరీర్ పరంగా ఈ నెలలో మీరు కొంత మార్పు లేదా సుదీర్ఘ ప్రయాణం అయితే చేస్తారు. విదేశాలు వెళ్ళటానికి లేదా ప్రస్తుత ప్రదేశం నుంచి బదిలీ చేసుకోవటానికి ప్రయత్నించే వారికి ఈ నెలలో ఆశించిన ఫలితం అయితే లభిస్తుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఉద్యోగంలో అనుకూలమైన మార్పు అయితే కనపడిద్దండి మీకు. గత కొంతకాలంగా ఉద్యోగ విషయంలో అనుభవిస్తున్న ఆందోళన అంతా తొలగిపోయి మీకు స్థిరత్వం అయితే ఏర్పడుతుంది ఉద్యోగంలో. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. మొదటి వారంలో కొంత మానసిక ఒత్తిడికి అయితే గురవుతారు. తర్వాత మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. అనవసరమైన చర్చలకు పోయి వాటిని పరిష్కరించాలని ప్రయత్నించకండి. దీనివల్ల మీకే మానసిక ఒత్తిడి గురయ్యి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అంటే హెడేక్ లాంటివి వస్తూ ఉంటాయి. ఈ నెలలో కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ప్రయాణంలో జాగ్రత్త అవసరం మీకు. ఆరోగ్య సమస్యలు లేనప్పటికీ కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న హెడేక్ లాంటివి అలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అవి సమస్య పోయే అవకాశం కూడా ఉంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా ఈ నెల మొదటి 2 వారాలు సామాన్యంగా ఉంటుంది. డబ్బు వచ్చినప్పటికీ ఎక్కువగా మీరు కుటుంబ అవసరాలు ఖర్చు పెడతారు. ఈ నెల మూడో వారం తర్వాత ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీకు ఊహించని లాభాలు లేదా మీ సంపాదన పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునేవారు కొంతకాలం అయితే ఆగండి. ఎందుకంటే కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన కొత్తగా పెట్టుబడులు పెడితే మీరు నష్టాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పెట్టుబడి పెట్టకండి. కుటుంబం విషయానికి వస్తే కుటుంబ పరంగా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మంచి సహకారం అయితే ఉంటుంది. ఈ నెల నుంచి కూడా కొన్ని పనులు ప్రారంభించే అవకాశం ఉంటుందన్నమాట. మంచి పనులు. మీ తండ్రి ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెలలో మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి కొంత దూరం కొంతమంది ఆధ్యాత్మిక ప్రముఖులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. కొత్త వాహనం కానీ స్థిరాస్తి కానీ కొనుగోలు చేయడం లేదా న్యాయ సంబంధ వివాదాలు తొలగిపోయి స్థిరాస్తి రావటం కానీ జరుగుతాయి అన్నమాట. ఈ రెండింటిలో ఏదైనా వస్తుంది మీకు. ఇంకా వ్యాపార పరంగా చూసుకుంటే మంచి లాభాలు ఉంది, ఎదుగుదల కూడా ఉంటుంది వ్యాపారంలో. మీరు గతంలో ప్రారంభించిన ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం అందటం లేదా వ్యాపార అభివృద్ధి విషయంలో మీ భాగస్వామి లేదా బ్యాంకు నుంచి కొంత సహాయం అయితే జరుగుతుంది మీకు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న వారికి ఈ నెలలో వ్యాపారం ప్రారంభించడం అంతగా మంచిది కాదు. కాబట్టి కొంతకాలం వేచి ఉండండి.
అంటే వ్యాపారం మటుకు ప్రారంభించకండి, పెట్టుబడి పెట్టి, అది అంత మంచిది కాదు. మీకు ఉన్న వ్యాపారానికి మటుకు ఆర్థిక సహాయం అయితే వస్తుంది. ఇక చదువు విషయానికి వస్తే విద్యార్థులు బాగా చదువుకుంటారు. మీరు కోరుకున్న సంస్థల ప్రవేశాలు కూడా వస్తాయి. విదేశాలు చదువుకోవాలనుకునే వాళ్ళకు కూడా శుభవార్తలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి బుధుని గోచరం అనుకూలంగా ఉండటం వలన పరీక్షల్లో బాగా రాస్తారు, ఎగ్జామ్స్ బాగా రాసి పాస్ అయ్యే అవకాశం ఎక్కువ. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.